శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం రవిగ్రహ సంచారాన్ని పరిశీలిస్తూ మార్చి
Hi, uh, my name is Gautam and I actually stay in uh, Malkajgiri itself. Like, I had this back pain. It's been one and a half year. I have tried many treatments like chiropathy, oil massage, you know, physiotherapy especially, but it didn't work out as much like what I expected. I strongly suggest homeopathy. You people can you know, carry on with the homeopathy. Area in Malkajgiri and doctor name is like uh, Nageswararao and the clinic name is NeoCare uh, Homeopathy.
పద్నాలుగవ తారీఖున కుంభరాశి నుంచి మీనరాశిలోకి ప్రవేశించినటువంటి రవి సంక్రమణం, అంటే రవి ఒక రాశి నుంచి మీనరాశిలోకి మారడం అన్నది చాలా ఇంపార్టెంట్ అయిన విషయం. అంటే ప్రతి గ్రహం ప్రతి రాశి మారుతుంటుంది, కానీ ప్రతి నెల ఖచ్చితంగా ఒక రాశి నుంచి ఒక రాశికి సూర్యభగవానుడు మారడం జరుగుతుంటుంది. ఈ సూర్యభగవానుడు మారడం బట్టే మనకి ఋతువులు ఏర్పడుతుంటాయి, అలాగే వర్షాలు పడుతుంటాయి, ఎండలు వస్తుంటాయి. అంటే సమస్త జగత్తు సూర్యభగవాను యొక్క ఆధీనంలో అతను సంచారాన్ని బట్టి ఆధారపడడం జరుగుతుంటుంది. మరి మీనరాశిలోకి ఈ సూర్యభగవానుడు ప్రవేశించడం వల్ల ఎటువంటి ఫలితాలు జరిగే అవకాశం ఉన్నది అన్న విషయాన్ని మనం పరిశీలిస్తే, సూర్యభగవానుడు అగ్నితత్వ గ్రహం, మరి మీనరాశి జలతత్వంతో కూడుకున్నటువంటి గ్రహం. మరి అగ్నితత్వాన్ని కూడుకున్నటువంటి రవి భగవానుడు జలతత్వ రాశిలో ప్రవేశించినట్నే ఎంతో కొంత తన యొక్క ప్రభావాన్ని, అంటే తను ఇచ్చే ఫలితాన్ని తగ్గడం జరుగుతూ ఉంటుంది. సో సాధారణంగా జన్మజాతకంలో కూడా రవి జలతత్వ రాశుల్లో పడినప్పుడు, అంటే కర్కాటకంలో కానీ వృశ్చికంలో కానీ మీనంలో కానీ పడినప్పుడు కంపల్సరీగా జాతకుడు రవి బలహీనుడు అవ్వటం వల్ల అనారోగ్య సమస్యలు లేదా కొన్ని సందర్భాల్లో ఏదో ఒక వ్యసనానికి బలహీనతకి బానిస అవడం జరుగుతుంటుంది. సరే, అది పక్కన పెడితే మనకి మీనరాశిలో రాహుగ్రహ సంచారం జరుగుతుంది. ఆ రాహుగ్రహం యొక్క నోట్లోకి ఈ సూర్యభగవానుడు వెళ్ళడం జరుగుతుంటుంది. ఒక విధంగా ఏంటంటే ఇది ఒక గ్రహణం అంటే కాదు, కానీ దీని ఒక గ్రహణ యోగం అని పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు. అంటే అన్ని గ్రహాలు కూడా సూర్యభగవానుడికి దగ్గరగా వచ్చినప్పుడు తమ యొక్క ప్రభావాన్ని కోల్పోవడం జరుగుతూ ఉంటుంది. ముఖ్యంగా శుక్రుడు సూర్యుడి దగ్గరికి వచ్చినప్పుడు శుక్రుడు మరి అస్తంగత్వం చెందడం వల్ల జాతకుడు వైవాహిక జీవితంలో ఇబ్బందులు పడుతూ ఉంటాడు. అదే స్త్రీ జాతకం అయితే అనారోగ్య సమస్యలు, వివాహంలో ప్రాబ్లమ్స్, ఆర్థికపరమైన ఇబ్బందులు జరుగుతుంటాయి. సో ఇప్పుడు మరి సూర్య భగవానుడు అంటే రవిగ్రహం రాహు దగ్గరికి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా రాహుకి తన యొక్క ప్రభావాన్ని కోల్పోవడం జరుగుతుంటుంది. కామన్గా రాహుగ్రస్త చంద్రుడు అంటే మనం చెప్తుంటారుగా, ఈ సూర్యగ్రహణం చంద్రగ్రహణం జరిగినప్పుడు మన గ్రహాలు బలహీనపడతాయని ఆ సమయంలో అందరూ దైవ ప్రార్థన చేయాలని చెప్తూ ఉంటారు. బట్ ఏవైనా సూర్య భగవానుడు రాహు దగ్గరికి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా మరి కొన్ని దుర్యోగాలు ఏర్పడడం జరుగుతుంటుంది. అందులో ముఖ్యంగా రవి పితృకారకుడు కాబట్టి మరి పితృదోషం ఏర్పడుతుంది. సహజ రాశి చక్రంలో పంచమ స్థానానికి రవి ఆధిపత్యం వహిస్తుంటాడు కాబట్టి అలాగే సంతాన దోషం ఏర్పడుతుంటుంది. ఒక విధమైనటువంటి సర్పదోషం కూడా కొన్ని రాసుల వారికి ఏర్పడడం జరుగుతుంటుంది. రవి ఆత్మకారకుడు అవటం వల్ల, అటువంటి సహజ ఆత్మకారకుడు అవటం వల్ల, అటువంటి ఆత్మకారకుడు రాహుతో కలియటం వల్ల జాతకుడు తన యొక్క సహజంగా ఉన్నటువంటి లక్షణాల్ని, మంచి లక్షణాల్ని కోల్పోయి కొద్దిగా విరుద్ధమైన భావంతో ప్రవర్తించడం జరుగుతూ ఉంటుంది. అంటే రాహు అన్నది ఒక ఇండీసెంట్ బిహేవియర్ కలిగిన ప్లానెట్. అలాగే చట్టానికి వ్యతిరేకంగా, మన పెద్దవాళ్ళు పెట్టినటువంటి సాంప్రదాయాలకు విరుద్ధంగా, అలాగే సమాజంలో ఉన్నటువంటి న్యాయానికి, ధర్మానికి, చట్టానికి కొన్ని కట్టుబాట్లు గీసుకోవడం జరుగుతుంటుంది ఒక సమాజం అన్నాక. వాటికి వ్యతిరేకంగా ప్రవర్తించే ప్రయత్నం చేస్తుంటాడు ఈ రాహు. అటువంటి రాహుతో రవి కలియడం వల్ల ఒక విధమైనటువంటి, అంటే గురువుతో రాహు కలిస్తే గురుచండాల యోగం అంటారు. సో దీనికి అంత పేరు మనం పెట్టలేదు, కానీ మొత్తం మీద రాహుతో రవి కలిసి ఈ నెల రోజులు సంచరించడం వల్ల కంపల్సరిగా రాహు కొంత ఆత్మధైర్యాన్ని, ఆత్మబలాన్ని, వివేకాన్ని, సమర్థతని కోల్పోవడం వల్ల మరి ఈ రవి ఏ ఏ భావాలకి ఏ ఏ ప్రాతినిధ్యం వహిస్తుంటాడో వాళ్ళకి ఆయా విషయాల్లో ఒక విధమైనటువంటి ఇబ్బంది కలుగుతూ ఉంటుంది. అలాగే మరి ప్రభుత్వానికి సంబంధించినటువంటి ప్లానెట్ రవి కాబట్టి మరి రాహు మరి ఈ రవితో కలయడం వలన ప్రభుత్వ అధికారులకు ఇబ్బంది వస్తుంటుంది. అలాగే మినిస్టర్లకి, ప్రధానమంత్రులకి, ముఖ్యమంత్రులకి ఏదో ఒక అపకీర్తి, ఏదో ఒక అపవాదు, ఇలాంటి ఈ చెడ్డ పేర్లు రావడం ఇలాంటివి కూడా జరిగే అవకాశం ఉంటుంది. అది మరి లోక గోచారం ప్రకారం, అంటే దేశ గోచారం ప్రకారం ఈ విధంగా కొంత అపకీర్తి రాజులకి, అధికారులకి కూడా వచ్చే అవకాశం ఉంటుంది. బట్ ఏదైనా ప్రతి ఒక్కరూ కూడా మరి రాహు సంచారంతో నిమిత్తం లేకుండా ప్రతిరోజు కూడా సూర్యభగవాన్ని ఆరాధన చేయడం వల్ల, సూర్యుడిని పూజించడం వల్ల, ఆదిత్య హృదయం లాంటివి చదవడం వల్ల రవి స్ట్రెంత్ అవుతుంటాడు. రవి ఎంత బలంగా ఉంటే మరి దేశంలో అంత సస్యశ్యామలుగా ఉంటుంది, పరిపాలన చాలా నిజాయితీగా ఉంటుంది, అధికారులు నిజాయితీగా వ్యవహరిస్తుంటారు, విద్యార్థులు చక్కగా చదువుకుంటారు, ప్రభుత్వ ఉద్యోగ అవకాశాలు ఎక్కువగా రావడం జరుగుతుంటాయి. అందువలన అన్ని గ్రహాల కన్నా రవిగ్రహం చాలా ముఖ్యమైన గ్రహం. ఆ రవిగ్రహాన్ని ప్రతి ఒక్కరూ స్త్రీ పురుష భేదం లేకుండా, పెద్దవారు చిన్నవారు అని భేదం లేకుండా కంపల్సరీగా రవిని ఆరాధించడం వల్ల రవి పాపగ్రహాలతో కలిసినప్పుడు ఆ చెడ్డ ఫలితాలు జాతకులకి ప్రజలకి రాకుండా ఉండే విధంగా రక్షించబడే అవకాశం ఉంటుంది. ఈ వీడియోలో మనం రవి సంక్రమణం యొక్క ప్రభావం కుంభరాశి వారి మీద ఏ విధంగా ఉండబోతుంది, రవి ప్రతీ నెల ఒక రాశి మారుతూ మరి కుంభరాశి నుంచి పద్నాలుగో తారీఖు మార్చి నెలలో మీనరాశిలోకి ప్రవేశించడం జరిగింది. ఒక విధంగా సప్తమాధిపతి అవుతూ ఉంటాడు ఈ కుంభరాశి వారికి సప్తమ స్థానాధిపతి రవి. అటువంటి రవి ధనస్థానంలోకి రావడం జరిగింది. ఇక్కడ సప్తమం అన్నది భార్యాభర్తల యొక్క సంబంధాన్ని, ఒకవేళ బిజినెస్ చేస్తుంటే వ్యాపార పార్ట్నర్సు, అలాగే జాతకుడికి సంబంధించినటువంటి రిలేషన్స్ అంటే ఖాతాదారులు, రిలేషన్ పెట్టుకున్న వాళ్ళు, పరిచయస్తులు, పబ్లిక్ ఒపీనియన్ అంతా కూడా సప్తమ స్థానం బట్టి ఉంటుంది. ముఖ్యంగా వైవాహిక జీవితం అనుకుందాం, సప్తమం రవి యొక్క స్థానం కాబట్టి ఖచ్చితంగా కుంభరాశి వారికి ఒకవేళ కుంభరాశి వాళ్ళు స్త్రీ అయితే బాగా డామినేటెడ్ ఉన్నటువంటి భర్త రావడం, అదే ఈ కుంభరాశిలో ఉన్నటువంటి వాళ్ళు అబ్బాయిలు అయితే బాగా డామినేటెడ్ కలిగినటువంటి భార్య రావడం, బాగా వీళ్ళకన్నా ఒక ఉన్నత స్థాయి కుటుంబానికి చెందినటువంటి అమ్మాయి భార్యగా రావడం వల్ల జాతకుడిని ఏమాత్రం పట్టించుకోకపోవడం, అసలు వివాహ బంధమే కరెక్ట్గా లేకపోవడం జరుగుతూ ఉంటుంది. అంటే ఏదో పేరుకి పెళ్ళయింది తప్ప సాధారణంగా మాత్రం ఏదో ఒక స్ట్రగులు వివాహ జీవితంలో రావడం జరుగుతుంటుంది. అయితే ఈ కుంభరాశిలో జన్మించినటువంటి అబ్బాయిలకి అవటమే బాగా ఆలస్యంగా పెళ్ళి అవుతుంది. వాళ్ళు ఎంతో కళ్ళకంటూ ఉంటారు, వివాహం తర్వాత మొత్తం జీవితం మారిపోతుందని, బాగా సంపాదించి పెద్ద ఉన్నత కుటుంబంలో భార్య రావడం వల్ల జీవితం అక్కడి నుంచి హెల్ప్గా బాగా వెళ్తుందని అనుకుంటూ ఉంటారు. వాళ్ళు అనుకున్న విధంగానే అటువంటి భార్య, ఉద్యోగం చేసే భార్య కానీ బాగా స్థిరాస్తి కలిగి ఉన్నత కుటుంబానికి చెందిన భార్య రావడం వల్ల కొంతవరకు చెప్పుకోవడానికి బాగానే ఉంటుంది, కానీ అనుభవంలో మాత్రం ఎటువంటి సౌఖ్యాన్ని సుఖాన్ని అనుభవించలేకపోతుంటారు. పైపెచ్చి వీళ్ళ బాధ ఎవరికి చెప్పుకోరు, ఈవెన్ తల్లిదండ్రులు కూడా చెప్పుకోకుండా దాన్ని అనుభవిస్తూ ఉంటారు. సో అదొక గర్వం వీళ్ళకి. బట్ ఏదైనా ఇప్పుడు ఈ సప్తమాధిపతిగా ఉన్నటువంటి రవి అష్టమ స్థానంలోకి రా అంటే ఇక్కడ నుంచి అక్కడ నుంచి లెక్కెట్టుకుంటే రెండో స్థానం కుటుంబ స్థానంలోకి రావడం జరిగింది. ఆల్రెడీ అక్కడ ఉన్నటువంటి రాహు కూడా కలిగడం వల్ల ఏమాత్రం చిన్న చిన్న ఇబ్బందులు వైవాహిక జీవితంలో భార్యాభర్తల మధ్యలో ఉంటే అది మనకి ఈ ఫిబ్రవరి మార్చి పద్నాలుగు నుంచి ఏప్రిల్ పద్నాలుగు మధ్యలో అది చాలా వరకు సెపరేషన్కి దారి తీసే అవకాశం ఉంది. అంటే ఏదో భార్యాభర్తలు ఇతరుల ప్రమేయం వల్ల, ఇతర కారణాల వల్ల, చెప్పుకోలేని కారణాల వల్ల అవ్వచ్చు, కొంతవరకు వైవాహిక జీవితంలో ఇబ్బందులు ఎదుర్కోవడం జరుగుతే జరిగే అవకాశం ఉంది. ఎక్కువ శాతం అది విడిపోయే సూచనలు కూడా కనబడుతుంటాయి. ఒక మళ్ళీ ఒక నెల వెయిట్ చేస్తే మళ్ళీ సర్దుకోవచ్చు. ఈ మధ్యకాలంలో అంటే మార్చి పద్నాలుగు నుంచి ఇంచుమించుగా మనకి ఏప్రిల్ పద్నాలుగు మధ్యలో ఇటువంటి ప్రాబ్లమ్స్ మనస్పర్ధలు ఉన్నవాళ్ళు ఏ విధంగా కూడా టెంప్ట్ అవ్వకుండా, చిన్న విషయాన్ని పెద్దది పెంచుకోకుండా, చాలా సామరస్యంగా మాట్లాడకుండా సర్దుకుపోతే దాని తర్వాత అదే సర్దుకుపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి కొద్దిగా ఈ నెలలో మాత్రం కొద్ది ఓర్పుతో సహనంతో వ్యవహరించండి. ఇది నెంబర్ వన్ పాయింట్. ఇక నెంబర్ టూ పాయింట్ అంటే కుటుంబంలో ఇక్కడ రవి చేరడం, రాహు ఉండడం వల్ల మీ యొక్క కుటుంబంలో ఇతరుల యొక్క ఇన్వాల్వ్మెంట్ వల్ల, ఇతరులు మీ కుటుంబ విషయాల్లో కలగజేసుకోవడం వల్ల ఇది కూడా కుటుంబ విషయాల్లో ఇబ్బందులు కలగడం, కుటుంబ సభ్యుల మధ్య ఏకాభిప్రాయం లేకుండా భిన్నాభిప్రాయం జరగడం, జరగవలసినటువంటి బాధ్యతలు రెస్పాన్సిబిలిటీస్ విస్మరించడం, ఈ విధంగా ఇబ్బంది పడే అవకాశం ఉంది. ఇంతకాలంగా మీ యొక్క సర్వీస్ని, మీ యొక్క ధనాన్ని, మీ యొక్క మంచితనాన్ని ఉపయోగించినటువంటి మీ కుటుంబ సభ్యులే మిమ్మల్ని వ్యతిరేకించి, మిమ్మల్ని విమర్శించి మీ నుంచి దూరం అవ్వడం కూడా జరిగే అవకాశం ఉన్నది. సో ఏదైనా కుటుంబ విషయాల్లో ఇబ్బందులు కుటుంబ విచ్ఛిన్నానికి కారణం అవుతుంటుంది. ఖచ్చితంగా మాత్రం కుటుంబంలో ఎవరో ఒకరు ఏదో కారణం వల్ల కుటుంబం నుంచి విడిపోవడం కూడా జరిగే అవకాశం ఉంది. ఏదైనా ఈ నెల అన్నది చాలా కీలకమైనది. ఏది మార్చి పద్నాలుగు నుంచి ఏప్రిల్ పద్నాలుగు వరకు అంటే దాని తర్వాత రవి ఆత్మకారకుడు. అటువంటి ఆత్మకారకుడు మరి జలతత్వ రాశి అయినటువంటి మీనరాశిలో ఉండడం, అక్కడ రాహుతో కలడం, అలాగే సింహరాశి నుంచి లెక్కెట్టుకుంటే అది ఎనిమిదవ రాశి అవ్వటం, ఇది కూడా జాతకుడు ఏదో ఒక బలహీనతకి ఏదో ఒక వీక్నెస్ కూడా లోనయ్యే సూచనలు ఉన్నాయి.
ముఖ్యంగా విద్యార్థుల మీద ఎక్కువ ప్రభావాన్ని చూపించే అవకాశం ఉన్నది కాబట్టి మరి ఖచ్చితంగా ఎవరైతే కుంభరాశిలో ఉన్నటువంటి పిల్లలు ఉంటారో వాళ్ళ మీద పెద్దవాళ్ళు కూడా ఒక నిఘు పెట్టడం మంచిది. వ్యక్తిగతంగా మీరు కుంభరాశి వారు ఉంటే ఎటువంటి బలహీనతలకి లొంగవద్దు. ఈవెన్గా కొన్ని సందర్భాల్లో ఏదైనా ఎత్తకూడని ఫోన్స్ ఎత్తడం వల్ల, వీడియో కాల్స్ మాట్లాడడం వల్ల కూడా ఇబ్బంది రావచ్చు. కాబట్టి చాలా జాగ్రత్తగా వ్యవహరించకపోతే ఏదో ఒక బ్యాడ్ నేము, ఏదో ఒక చికాకులు ఇరుక్కొని ఇబ్బంది పడే సూచనలు ఉన్నాయి. కాబట్టి చాలా జాగ్రత్తగా వ్యవహరించండి. ప్రతిరోజు రవిగ్రహ అనుగ్రహం కోసం సూర్యభగవాన్ని పూజించుకోవడం, సూర్య నమస్కారం చేసుకోవడం, ఆదిత్య హృదయం చదువుకోవడం, అలాగే వీలైతే గోధుమలు నానబెట్టి గోవుకి ఆహారంగా పెట్టడం వల్ల, గోధుమ హల్వా పిల్లలకి పంచిపెట్టడం వల్ల ఖచ్చితంగా చిన్న చిన్న చికాకుల నుంచి బయటపడి, దేనికన్నా కాలమే సమాధానం చెప్తూ ఉంటుంది. కుంభరాశి వారికి ఏంటంటే ఆ టైము దాన్ని దాటి కొద్దిగా ముందుకు వెళ్తే, ఆ టైం డ్రాగన్ చేస్తే ఆటోమేటిక్గా మీ సమస్య పరిష్కారం అవుతుంటుంది. అందువల్ల ఏంటి, ఈ రాశికి శని అధిపతి అవటం వల్ల ఏ పని కూడా నిదానంగా చేసుకుంటూ తొందరపడకుండా జాగ్రత్తగా ఆలోచించుకుంటే అన్నీ సవ్యంగా జరిగే అవకాశం ఉంది. స్వస్తి.